హలో ఫ్రెండ్స్, అందరికీ శ్రీరామనవమి పండుగ శుభాకాంక్షలు. జై శ్రీరామ్. ఇప్పుడు మేము మీకు చూపించబోయే అతి ముఖ్యమైన ప్రాజెక్ట్ గురించి చెప్పదలుచుకున్నాము. ఇది మన తరము లేదా మన తర్వాతి పిల్లల యొక్క వాళ్ళందరి భవిష్యత్తుకు ఉపయోగపడుతుందన్నమాట. ఎస్, గుత్తి అండి. గుత్తి వచ్చేసి ఒక మంచి మున్సిపాలిటీ, మంచి ఆధ్యాత్మిక చారిత్రాత్మక గల బిజినెస్ ప్రాంతము. అనంతపురం జిల్లా హైవే ఎన్ఎన్ ఎన్హెచ్ ఫార్టీ ఫోర్కి మన గుత్తి ఆనుకొని ఉంటుంది. ప్లస్ బళ్ళారి నెల్లూరు హైవే కూడా ఆనుకొని ఉంటుంది అనమాట. ఆ సైట్ గుత్తి టౌన్ నుంచి సైట్ మనది వెంచర్ అనమాట. ట్వంటీ ఫైవ్ ఏకర్స్ విశాలమైన ప్రాంతంలో రోడ్డు బీటీ రోడ్డుకి ఆనుకొని ఉంటుంది అనమాట. ఆల్రెడీ పాతిక ఎకరాల తోట, సపోటా తోట ఉండడం జరిగింది. దాంట్లో మనం శ్రీగంధం ప్లాంటేషన్స్ చేస్తున్నాము. ఒక్కొక్క ప్లాట్ పది సెంట్లు, ఒక్కొక్క పది సెంట్ల ప్లాట్లో నలభై సెట్ నలభై శ్రీగంధం చెట్లు నాటించడం జరుగుతుందన్నమాట. డెబ్బై ఐదు ఇంటూ అరవై చొప్పున ప్లాట్ కొలత ఉంటుంది. ఖచ్చితంగా పది సెంట్లకి ఇంకా మూడు పాయింట్లు ఎక్స్ట్రా ఉంటుంది, టెన్ పాయింట్ త్రీ అట్లా. మనం ఇప్పుడు పది సెంట్లు ప్లాట్ రిజిస్టర్ చేసుకున్న వెంటనే మీకు ప్రతి నెల పదివేలు రెంట్, అంటే మీ పేరు ఏదైతే మీ ప్లాట్ బుక్ చేసుకుంటారో ఆ ప్లాట్ మీద మీకు ప్రతి నెల పదివేలు రెంట్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఆ విధంగా శ్రీగంధం చెట్లు మీకు పెంచడం జరుగుతూ ఒక ట్వెల్వ్ ఇయర్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఆ విధంగా అగ్రిమెంట్ మనము కంపెనీ ద్వారా మీకు అగ్రిమెంట్ రాయబడుతుంది. ఆఫ్టర్ the crop మనము కటింగ్ అప్పుడు మీకు మూడు భాగాలు ఓనర్కి, ఒక భాగం ప్లాట్ ఇది శ్రీగంధం ప్లాంటేషన్ పెంచిన దానికి కంపెనీకి మెయింటెనెన్స్ ఛార్జెస్ కింద పోతుంది. ఇంకపోతే మంచి అప్పుడు two crores three crores bulk amount వచ్చే అవకాశం ఉంటుంది ట్వెల్వ్ ఇయర్స్కి. ఇంకా ప్లాట్ మీద ప్రతి నెల రెంట్ వస్తుంది. So triple benefit offer, plot మీ పేరు మీద ఉంటుంది, రెంట్ వస్తుంది, శ్రీగంధం ప్లాంటేషన్ వల్ల ఆదాయం వస్తుంది. Please watch.